రోజువారీ జీవన శైలిలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మన ఆరోగ్యంపై ప్రభావం చూపి మంచి ఫలితాలు సాధ్యమవుతాయని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టర్లోని సమావేశ మందిరంలో జీవన శైలిలో చేసుకోవాల్సినటువంటి మార్పులు, తీసుకోవాల్సినటువంటి ఆహారపు పదార్థాలపై ఉద్యోగులకు నిపుణులచే నిర్వహించినటువంటి అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. సమీకృత జిల్లా కలెక్టర్లో పనిచేస్తున్న జిల్లా అధికారులు, వారి సిబ్బంది ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధతో ఇటీవల కలెక్టర్ అవసరమైనటువంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉద్యోగుల రిపోర్టులలో ఇబ్బందులు ఉన్నాయని గమనించిన జిల్లా కలెక్టర్ జీవన విధానంలో చేసుకోవాల్సినటువంటి మార్పులు, తీసుకోవాల్సినటువంటి ఆహారపు అలవాట్లపై కరీంనగర్కు చెందిన న్యూట్రిషన్ డాక్టర్ రజితచే అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ఉద్యోగులు విధి నిర్వహణతో పాటు తమ ఆరోగ్యంపై సైతం ప్రత్యేక శ్రద్ధ వహించాలని, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలని, ఉద్యోగులు అనవసరపు ఒత్తిడికి గురికాకుండా విధులు నిర్వహించాలని, అప్పుడే మంచి ఫలితాలు వస్తాయన్నారు. ఉద్యోగులకు నిర్వహించినటువంటి వైద్య పరీక్షల ఫలితాలు వారికి అందించామని, అధికంగా B12, vitamin D లోపం, లివర్ పనితీరు సమస్యలు, LDL, HDL సమస్యలు గుర్తించామని అన్నారు. నిపుణులు అందించే అటువంటి సూచనలు, సలహాలను పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మనమే మెరుగుపరుచుకోవాలని తెలియజేశారు.